Hi friends, welcome back to my channel Manasa Manchikanti. ఈరోజు అయితే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నా. మేమైతే చూడాలి, మా పిల్లలు చూడండి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మార్నింగ్ ఎప్పుడో లెగిసారు. ఈరోజు అయితే క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది. వాషింగ్ మిషన్లో అయితే ఫుల్ బట్టలు వేసానండి బాబు. అవన్నీ డ్రైలో వేయకుండా మామూలుగా ఆరేసాను. అసలు చూడాలి ఏమైందో. ఇప్పుడైతే టిఫిన్ కూడా తినేసాం. ఇంకో చూస్తున్నావా, చూస్తున్నారుగా, ఇల్లు అయితే ఊడుస్తున్నా. ఈ బెడ్ కింద ఊడవడం అయితే పెద్ద టాస్క్ లాగే ఉంటుందండి నాకైతే. చూపిస్తాను చూడండి. కింద నుంచి ఊడవడం అంటే నాకు పెద్ద టాస్క్ లాగే ఉంటుందండి. చూడండి, ఆ కార్నర్కి అందదు, వంగి ఊడవాలి. వంగి ఊడ్చినప్పటి నుంచి ఏదో ఒక ప్రాబ్లం అవుతూనే ఉంటుంది. ఇలా ఉంది ప్రస్తుతానికైతే ఇల్లంతా నీట్గా సదిరాను. ఇంకా మా పిల్లలు స్టార్ట్ చేస్తారు అల్లరి అనేది. ఇక్కడ వచ్చేసి ఇదైతే కొత్తగా వచ్చేసింది కనుకో ఆశ్రిత్, మంచి పని, మంచిగా కాలింది. టిఫిన్ లేదు కానీ నీకు టిఫిన్ లేదు. Tick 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 tick.
నీ పనులు చేసుకొస్తా నీకు. Very good.
కానీ అడిగలేదు టిఫిన్.
చేసుకొస్తావు. నీ చెంచా ప్లేటు ఈ పెద్ద పల్లెలో పెట్టిన మరి నీకు పెట్టినా?
ఏం చేస్తారు చూడండి, మొన్న ఆన్లైన్లో బుక్ చేసింది అన్బాక్సింగ్ వీడియో తీసాను, అది ఇంకా పోస్ట్ చేయలేదు. ఇంకా అదైతే ఫిట్ చేసాము, ఇక్కడైతే పెట్టేసాం. మా అమ్మాయి బుక్స్ అయితే అన్నీ పెట్టేసాం. మెయిన్గా తన బుక్స్ కోసమే ఇదైతే తీసుకున్నామండి. చూడండి ఎలా ఉంది, కామెంట్ చేయండి. ర్యాక్ ఎలా ఉందో చెప్పండి. రెడీ అయిపోయింది. ర్యాక్లో అయితే మా అమ్మాయి బుక్స్ అన్నీ కూడా చదిరేసింది. ఇంకా మెయిన్గా వచ్చేసి తన బుక్స్ కోసమే తీసుకున్నామండి. ఇంతకీ ర్యాక్ అనేది ఎలాగుందో చెప్పండి. అలాగే దీని కాస్ట్ కూడా ఎంత ఉంటుందో గెస్ చేసి చెప్పండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మళ్ళీ బట్టలన్నీ తీసి డ్రైలో అయితే వేసాను. ఎందుకంటే వర్షం పడుతుందండి, స్టార్ట్ అయింది వర్షం. మా వాళ్ళు చూడండి అక్కడ చాలా బిజీగా అయితే ఆడుతూ ఉన్నారు. ఫుల్ బిజీగా ఆడుతున్నారు మా పిల్లలు. ఇంకా వాళ్ళని అయితే అలా వదిలేసాను. ఇంకా నేనైతే వీటి పని పడదామని అయితే వాషింగ్ మిషన్ అయితే మళ్ళీ జరిపానండి బాబు. ఇటు ఇదైతే వచ్చేసి నేను ఇవాళ బంగాళదుంప అలాగే క్యాబేజీ అయితే వండుతున్నాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే పెట్టాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. మా అమ్మాయి అయితే తెగ ఆడుకుంటూ ఉంది. వాళ్ళ తమ్ముడు అయితే పడుకున్నాడు. ఇంకో ఇక్కడ చూడండి బొమ్మలన్నీ ఇలా పోసారు. వీడైతే ఇక్కడ పడుకున్నాడు. ఇక్కడ మా బ్రదర్ వచ్చేసి వర్క్ చేసుకుంటున్నాడు. ఈరోజు వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చేసుకుంటున్నాడు. మొన్న అయితే వచ్చాడు మా ఇంటికి. మా వాడు పడుకున్నాడు. ఇంకా మా పాప అయితే అక్కడ ఉంది. చూడండి ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చింది అంటే మ్యాంగోస్ ఫెస్టివలే కదా. ఇంకో మా అమ్మాయి అయితే తింటుంది, దాంతోపాటు నేను తింటున్నా. మా వాడైతే పడుకున్నాడు. ఇష్టమా నీకు మ్యాంగో?
మ్యాంగో ఇష్టమా? ఇది ఇలా ఎంజాయ్ చేస్తుంది మ్యాంగోస్ తోటి. ఇలా అయితే తింటూ ఉన్నాం. మ్యాంగో మ్యాంగో. మీకు మ్యాంగోస్ అంటే బాగా ఇష్టమేనా? కమెంట్ చేయండి నాకైతే.
Yeah, here is observed L from the front.
అవును, వీళ్ళ ఆట అయితే ఆగట్లేదండి. మా వాడు పడుకొని లెగిసాడు, మళ్ళీ స్టార్ట్ చేశాడు చూడండి. ఇప్పుడు వచ్చిందండి ఎండ అయితే. ఎంతసేపు అసలు ఎండ లేదేం లేదు. ఇవన్నీ ఆరిపోయాయి, ఇంకా ఇవన్నీ తీసేయాలి బట్టలు అయితే. ఇద్దరిని పడుకోమంటే పడుకోవట్లేదు, ఆటలు ఆడుతూ ఉన్నారు. బయట ఎండ ఫుల్గా ఉంటాయి. తీసుకెళ్తుంది, వస్తుంది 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 వస్తుంది.
కాదు, అసలు మొత్తం
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా వాళ్ళని పడుకోబెట్టి ప్రిపేర్ చేద్దాం అనుకుంటే వాళ్ళు అయితే పడుకోవట్లేదు. ఇంకా వాళ్ళ డాడీకి అప్పచెప్పి అయితే మా అత్తయ్య నేనైతే ఇవి చేద్దామని అయితే చేస్తున్నాం. ఇంట్లో స్నాక్స్ తినడానికి ఏమీ లేవని. ఇక్కడ చూసి మీరు ఏంటి అంత కొంచెం పిండి అనుకుంటున్నారేమో, ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. అలా వీడియో అయితే చిన్న బిట్టు షూట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది. బాయ్. నువ్వెక్కడికి రా ఆశ్రిత్? ఆశ్రిత్
ఏది పెట్రోల్ అక్కడ పెట్రోల్.
పట్టుకో, డాడీని పట్టుకో. బాటిల్ నువ్వు పెట్టుకోవచ్చు కబ్బా, ముందుకు జరుగు. ఈరోజు ఇటు నుంచి వెళ్తుంది. ఇక్కడ చూడండి చాలా అంట్లున్నాయి. అత్తయ్య వచ్చి టీ అయితే పెడుతూ ఉంది, టీ పెడుతూ ఉంది అత్తయ్య. మా తమ్ముడైతే వర్క్ చేస్తూ ఉన్నాడు. Don't disturb me అన్నట్టుగా. ఇంకో నా ప్రాణానికైతే ఇక్కడ ఫుల్గా ఉన్నాయండి బట్టలు, టబ్బుకొచ్చి నిండా. ఇవన్నీ మడతలు వేయాలి. ఇవాళ చాలా 2 సార్లు వాషింగ్ మిషన్ వేయటం జరిగింది. మధ్యాహ్నం పడుకొని కూడా పడుకోలేదు. మా వాడు అస్సలు పడుకోనే లేదండి. మా పాప పడుకొని లేచింది, వీళ్ళందరూ పడుకొని లేసాను, నేను ఒక్కదాన్ని పడుకోలే, అంటే అత్తయ్య కూడా పడుకోలే. చూసారుగా, ఇంకా ఇంట్లో తినడానికి ఏం లేవు స్నాక్స్ అని జంతికలు అయితే చేసింది. నేనే హెల్ప్ చేద్దామని కాసేపు వెళ్తే మా వాడు నా వెనక్కే వస్తూ ఉన్నాడు. అసలే మొన్నే వాడికి అట్లా అయింది కదా, టీ పోసుకున్నాడు, మళ్ళీ ఇంకేదైనా చేసుకుంటే అసలు ఇంకేం లేదు బాబు అని ఇంకా నేనైతే మళ్ళీ వెనక్కి వచ్చేసాను. డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి వచ్చాక ఫుల్గా ఆడుకున్నారు పిల్లలు. నాకు ఇంకా వీడియో తీసే ఓపిక లేక కొంచెం హెల్త్ అప్సెట్ అయిందని ఇంకా వీడియో తీసే ఓపిక లేక తీయలేదండి. ఇంకా బాబు అయితే పడుకున్నాడు, ఇంకా పాప ఇంకా పడుకోలే. ఇంకో ఇది చూడండి, స్వీట్ పాన్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో అన్ని రకాలు ఉంటాయి, చూపిస్తాను నేను. చూడండి, ఇందులో చెర్రీస్ అని స్వీట్ చాలా బాగుంటుంది స్వీట్ పాన్ ఇది.
నాకు చెర్రీ కావాలి.
మా పాప కూడా తింటుంది చూడండి. ఈ షాప్ ఎక్కడ ఉంటుందో కూడా నేను చూపిస్తాను ఈసారి బయటకు వెళ్ళినప్పుడు. అసలు చాలా అంటే చాలా ఫేమస్ అండి.
ఎమ్మి ఎమ్మి బాగుందారా?
నాన్నకి.
సో ఎమ్మి. నువ్వు అట్లా తీసుకోకు, తిను.
ఈ మొత్తం నోట్లు వేసుకోక సగం సగం తింటున్నాయి.
కన్నిగాడు వాడు తినేటోడు. ఇక్కడ ఉన్నది బాదం ముక్క.
ఏసీ కూడా కాదు. ఏది? ఎక్కడ ఎక్కడుంది?
వస్తుందా? 200 ఉందా? నేను పంపుతావా అనుకో.
చూస్తున్నారు కదండి, మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు వ్లాగ్ ఇదేనండి.
వస్తావా నీకు?
నచ్చితే కనుక please like, share and subscribe.
ఎటు?
Thank you for watching.
హైదరాబాదా?
Bye.
అమ్మమ్మ ఇంటికి.
వస్తా, కానీ నువ్వు మళ్ళీ
తమ్ముడు అయితే రేపు వెళ్తాడండి. ఏం చేస్తారా మీ ఇద్దరు? మీకు
తెలుదు. ఇదేంది ఊడిపోతా ఉంది?
ఏం చేస్తారు ఇద్దరు? ఏం చేస్తాను మీకు?
సెల్ చూస్తున్నా.
తీస్తున్న వీడియో కనబడట్లేదని ఫీల్ అవుతారు అందరూ. ఏమంటావు? బిజీ కదా నువ్వు, చాలా బిజీ కదా.